శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. మకర రాశి వారికి ఈ డిసెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే అన్ని ప్రతికూలమైనటువంటి పనులు జరుగుతాయి అనేటువంటి తెలుస్తూ ఉన్నది. వాతావరణము అంత కరెక్ట్గా లేదు మకర రాశి వాళ్లకు, అంతా ప్రతికూలముగా ఉన్నది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఏ పని అనుకున్నా ఆ పని మొదలు పెడదాము అనుకుంటే ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది రావటం, ఆ పని చెయ్యలేకపోవటము, మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడము, ప్రతి విషయములోనూ అప్రమత్తముగా వ్యవహరించాల్సినటువంటి చోట వ్యవహరించకపోవడం జరిగింది. కాబట్టి ఇక మీదటనైనా కొంచెం అప్రమత్తముగా ఉండి చేసుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు, వాహన ప్రమాదాలు ఉన్నవి కాబట్టి దూర ప్రయాణాలు మానుకోవటం అనేటువంటిది మంచిది. ప్రయాణాలు చెయ్యకూడదుగాక. తొందరపడి మాట్లాడటం అనేటువంటిది చాలా మంచిది కాదు. ఏదైనా ఎదుటి వాళ్ళు నొచ్చుకునేటువంటి విధానముగా మాట్లాడడం ఎప్పుడూ తప్పే. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలు మరింత మానసికమైనటువంటి అశాంతికి గురి చేసే విధముగా ఉన్నది. వృత్తి వ్యాపారాలలో శారీరకమైనటువంటి శ్రమ చేస్తూ ఉండినను తగినంతటి ఫలితము రాకపోవటము వలన చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉన్నది. చేపట్టినటువంటి పనులు మధ్యలోనే నిలిచిపోతాయిగాక. సమాజములో మీ కీర్తి ప్రతిష్టలకు భంగము వాటిల్లే అవకాశము ఉన్నది. ఎక్కడి నుంచి ఏమొస్తుందో, ఎవడు ఏమి చేస్తాడో అనేటువంటి ఆందోళన ఉంటుంది. కానీ మీ జీవితానికి ఒక మచ్చలాగా మిగిలిపోయే పరిస్థితి ఉండబోతున్నది. జాగ్రత్త వహించండి. అలాగే ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరిగి తగిన విశ్రాంతి అనేటువంటిది ఉండకుండా జాగ్రత్తగా చేసుకుంటూ ఉన్నారు. నిరుద్యోగులు మరింత కష్టపడవలసినటువంటి అవసరము రావచ్చునుగాక. అలాగే సంతాన వివాహ ప్రయత్నాలలో స్వల్ప ఆటంకాలు కలుగుతాయి. వాటిని కూడా అధిగమించి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నము చేస్తారు. కానీ చిన్నపాటి ఇబ్బందులు తప్పవుగాక తప్పవు. చేతిలో డబ్బు నిల్వ ఉండదు. బంధుమిత్రులతో మాట్లా మాటల పట్టింపులు ఉంటాయి గాక. మాట పట్టింపుల వలన వాళ్ళు కూడా దగ్గరికి ఎవరూ రారు. దైవ కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది గాక. అలా ఆసక్తి పెరిగినందువల్లనే ఎక్కువగా దైవ సంబంధమైనటువంటి మాటలు అవి, నేను గతంలో ఇలా ఉండేవాడిని కాదు, ఇగో ఇలా అయ్యాను, అలాగే ఉంటే మేలేమో అని అనుకునేటువంటి పరిస్థితి రావచ్చును. కానీ దానికంటే ఇది చాలా యోగవంతమైనటువంటిది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నంత మాత్రాన ఎవరు ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరము లేదుగాక లేదు. కనుక ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అనేటువంటి భావన కనుక మీకు ఉంది అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. అలాగే అందరూ ఒకరొకరు ఒక్కొక్క లగ్నంలో పుట్టుంటారు కాబట్టి రాసుల ప్రకారముగా ఈ విధముగా ఉండిన మీ యొక్క లగ్నస్థితి, లగ్న మిగతా గ్రహాలన్నీ అనుకూలవంతముగా ఉన్నాయి అంటే తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే.
ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఆ సమయ ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.